ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వృషభ రాశి వారికి ఈ అక్టోబర్ నెల ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు కానీ, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, మృగశిర ఒకటి రెండు పాదాలైనట్లయితే మీ జన్మరాశి వృషభ రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ మాసం చాలా అనుకూలమైన వాతావరణంగా ఉంటుంది. ఇష్టకార్యాలన్నీ కూడా సిద్ధిస్తాయి. ధనలాభం కూడా కలుగుతుంది. విందు వినోద కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. సామాజిక సేవా కార్యక్రమాలు ప్రారంభించడానికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంది. వృత్తి వ్యాపారాల్లో ఇతరులపైన మీరు ఆధిక్యతను సాధిస్తారు. నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించి మంచి లాభాలను పొందుతారు. ఆరోగ్య విషయాలు కూడా సామాన్యంగా ఉంటాయి. విద్యార్థులు పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. దూర ప్రాంతం నుండి సంతోషకరమైనటువంటి వార్తలు వింటారు. మీరు చేపట్టిన పనులు కార్యలాభం కలుగుతుంది. కుటుంబ సభ్యులతోటి దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. కోర్టు వ్యవహారాల్లో మీదే పైచేయి అవుతుంది. అదేవిధంగా ఆర్థిక వ్యవహారాలు కూడా చాలా అనుకూలంగా ఉండేటువంటి అవకాశాలే కనబడుతున్నాయి. అదేవిధంగా విదేశాలు వెళ్ళాలనుకునే వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంది. ఇంకా ఎవరైనా సరే ఈ వృషభ రాశి వారు చిన్న చిన్న ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళు ప్రతి మంగళవారము కూడా దేవీ ఖడ్గమాలా స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల, అమ్మవారికి పూజలు చేయడం వల్ల కూడా కొంతవరకు శుభ ఫలితాలను పొందుతారు. స్వస్తి.